హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కనీస పెన్షన్ను తొమ్మిది వేలు ఇవ్వాలని, పెన్షన్లందరికీ హయ్యర్ పెన్షన్ అమలు చేయాలని పలువురు వ్యక్తులు డిమాండ్ చేశారు. స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని మాకు ఆర్థిక స్వాతంత్రం కల్పించండి అంటూ All Pensioners and Retired Persons Association Visakha జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద మంగళవారం నిరసన దీక్ష చేపట్టారు. తొలుత సంఘం సీనియర్ నాయకులు ఆంజనేయులు జాతీయ జెండా ఆవిష్కరించారు. అనంతరం దీక్షా శిబిరాన్ని ఉద్దేశించి ఏపీఆర్పీఏ జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కె దీనబంధు, ఎస్కే హుస్సేన్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెలా వృద్ధులకి ఇచ్చే సామాజిక పెన్షన్ డబ్బుల కన్నా ఈపీఎఫ్ నైంటీ ఫైవ్ పెన్షన్దారులకు తక్కువ డబ్బులే వస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. అవి నెలవారీ మందులకైనా సరిపోవడం లేదన్నారు. దీంతో పిల్లలపైన ఆధారపడాల్సి వస్తుందని తెలిపారు. అధిక ధరలు, అనారోగ్యం వంటి సమస్యలతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామన్నారు. ఇప్పటికైనా తమకు న్యాయం చేయాలని కోరారు. ఈ దీక్షకు సిఐటియు జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు K M Srinivasarao, R K S V Kumar, public sector coordination committee co convener K M Kumar Mangalam, central government పెన్షనర్ల సంఘం నాయకులు చంద్రశేఖర్, టిఎన్టీయూసీ నాయకులు టి కృష్ణ, రాష్ట్ర ప్రభుత్వం విశ్రాంత ఉద్యోగుల సంఘం కార్యదర్శి డిఎస్ఆర్సి మూర్తి మద్దతు తెలిపారు. సో ఫ్రెండ్స్, పెన్షనర్లందరికీ హయ్యర్ పెన్షన్ అమలు చేయాలని పలువురు వ్యక్తులైతే డిమాండ్ చేస్తున్నారు. కనీస పెన్షన్ తొమ్మిది వేలు ఇవ్వాలని అయితే దీక్ష చేస్తున్నారు ఫ్రెండ్స్. త్వరలోనే దీనిపైన నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.